మరొకసారి తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా సో ఇప్పుడు సాంస్కృతిక ప్రారంభం కాబోతున్నారు ఇప్పుడు మన ముందుకి రాబోతున్నారు మంగళ مంగళ واقعيو کارتان سُبکار بارے حالين لائیو ڏيکي موندا کا వర్తనిత భందీ సంస్కృతిని అండ్ వాచి ఓవలైర్ వన్న ఇది కటస్టిక్ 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 కటస్టి అలాగే ఇప్పుడు లేడీస్ కోలాటం లేడీస్ కోలాటం అనేది మహిళలు చేసే నృత్యం వారు సమానులను సమకూలికంగా కలుగుతారు నృత్యం సహజ బంధాన్ని పెంపొందిస్తుంది మరియు తత్వాన్ని జరుపుకుంటుంది పండుగలు వివాహాలు మరియు సామాజిక సమావేశాల్లో మన యొక్క కార్యక్రమాన్ని більше хто так ледіസ് колатор കലാകാരക്കി സ്വാഗതം കലകേതാ ആ പ്രോഗ്രാം മുടങ്ങി चालू അല്ലേ സാമേ അല്ലേ ഓടിട്രി അല്ലേ ഡാൻസ് ಮಾಡೋದ്രല്ല ഇബോളാട്ടം സംഗീത് ഗായകൻ അർഹബത് ఈ టోకన్ నెట్ కంటాక్ట్ చిరస్ చేయగలుగుతారే కొని కొని కరికపకత ఉంది మరియు ఇక్కడ దర్శియం 25 సత కియ జానే వల క్బన్ బహత్ గుర్తే హై యహ దర్శియం ఏ కోనేరు కహా సే పర్గె లే జాయే నార భాయోనో ఇదాయ్ వారియ శాతతే ఇస్మే హల్ ఉప్రత కదర్తి ఆభో ఉకసారీ లేడీస్ కొలాటమ్ కళాకారుల ఎందర్కీ మరుకు సారీ గట్టిగా చప్పట్లు ఇపుడు మనుమదికి రాబోతున్నారు లేడీస్ డప్పులు డప్పులు మాదిరిగానే లేడీస్ డప్పులు కూడా మతపరమైన కార్యక్రమాల సమయంలో మహిళలు భక్తితో కూడిన నృత్యాలు చేస్తారు వారి మనోహరమైన కదలికలు మరియు సమకాలించబడిన దశలు నిర్మలమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి ఆలయ ఉత్సవాలు మరియు ప్రత్యేక ఆచారాలలో మనం ఈ యొక్క కళని చూస్తూ ఉంటాం Dabbulu,